Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా sperm count జీరో అని కానీ అజోస్పర్మియా అంటారు, లేదా కౌంట్ తక్కువగా ఉంది అని చాలా మంది కూడా మాకు ఫోన్ చేస్తూ ఉంటారు. దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఎలాంటి మెడిసిన్స్ వాడుకోవాలి? అయితే కొన్ని కొన్ని సమస్యలకు నేను చిట్కాలు చెప్తూ ఉంటాను కౌంట్ పెరగడానికి, అవి కూడా పనిచేస్తాయి. కాకపోతే సమస్య చాలా రోజుల నుంచి ఉన్నప్పుడు, కౌంట్ చాలా తక్కువగా ఉన్నప్పుడు ఈ చిట్కాలు అనేటివి కొంత ఎక్కువగా ప్రభావం చూపించకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ తీస్తారు, ఎలా వాడుకోవాలి, దీనికి ఎంత ఖర్చు అవుతుంది అని చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు. చాలా సింపుల్ ట్రీట్మెంట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కావాల్సింది ఏంటంటే రిపోర్ట్ అవసరం ఉంటుంది. కౌంట్ ఎంత ఉంది, మొటిలిటీ ఎంత ఉంది, active motility, non active motility ఎంత ఉంది, అంటే చలనం ఎలా ఉంది, చలించకుండా చనిపోయేటి ఎన్ని ఉన్నాయి అన్న రిపోర్ట్ అయితే కంపల్సరీ కావాల్సి ఉంటుంది రీసెంట్ది. ఆ రిపోర్ట్ ఉన్నట్లయితే దానికి మీ క్వాంటిటీ ఎంత ఉంది, మీ కౌంట్ ఎంత ఉంది, మొటిలిటీ తక్కువగా ఉందా, కౌంట్ ఉన్న మొటిలిటీ లేదా, లేదా కౌంట్ లేకుండా మొటిలిటీ తక్కువగా ఉందా, అసలు ఏంటి పరిస్థితి అనేది ఆ రిపోర్ట్లో మనకు తెలిసిపోతుంది. ఆ రిపోర్ట్ను బట్టి వాళ్ళ శరీర తత్వాలను బట్టి, అంటే కొంతమంది వేడి శరీర తత్వమా, లేదంటే ఏదైనా హైడ్రోసిల్ కానీ వెరికోసిల్ టెస్ట్లు కానీ ఇదివరకు అయ్యాయా, ఏదైనా ఆపరేషన్స్ జరిగాయా, ఇవన్నీ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా ఏ సమస్య లేదు, నార్మల్గానే కౌంట్ తక్కువ ఉంది అని అంటే దానికి మేము మెడిసిన్ ఇస్తాము. ఈ మెడిసిన్ వచ్చేసి ఏడు రకాల పొడులు, మూడు రకాల భస్వాలు, అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేలగుమ్మడి, సుగంధిపాల, అతిమధురం, కపికచ్చు, అకలకర్ర, ఇలాంటి పొడులతోటి వాళ్ళ ఏజ్ని బట్టి మేము డోసేజ్ తయారు చేసి ఇందులో వంగ భస్వం, అబ్రక భస్వం, రజిత భస్వం, ఈ మూడు భస్వాలను కాంబినేషన్ తోటి ఆ మెడిసిన్ తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు. ఎంతో మంది పిల్లలు లేకుండా ఇబ్బంది పడ్డ వాళ్ళు మెడిసిన్ వాడుకొని ఇప్పుడు హ్యాపీగా పిల్లలతోటి ఉండడం జరిగింది. లైవ్ లో చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతూ చెప్తూ ఉంటారు కూడా హ్యాపీగా ఉంది సార్ అని. నేను వాళ్ళని రివ్యూస్ కూడా అడుగుతున్నా, అట్లీస్ట్ ఒక వీడియో తీసి మీకు పంపించండి, నేను టెలికాస్ట్ చేస్తాను, దానివల్ల తెలియని వాళ్ళు ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది హెల్ప్ఫుల్ గా ఉంటుంది. అంటే వాళ్ళు కొంచెం గిల్టీగా వద్దులేండి సార్, ఎందుకు ఎక్స్పోజ్ అవ్వడం అన్న విధంగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి నేను దీని గురించి ప్యూర్గా నేను ఏ విధమైనటువంటి రుజువులు అయితే నేను చూపించలేకపోతున్నాను. బట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీంతో పాటు కొన్ని మాత్రలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆయుర్వేదిక్ లో చాలా మంచి మాత్రలు ఉన్నాయి. ఈ ఆయుర్వేదిక్ మాత్రల ద్వారా కూడా మంచి రిజల్ట్ అనేది జరుగుతుంది. ఒక టూ మంత్స్ నుంచి మీరు మళ్ళీ టెస్ట్ చేయించుకున్నట్టయితే మీకు ఇంప్రూవ్మెంట్ అనేది తెలిసిపోతుంది. దీనికి వచ్చేసి మేము ఫోర్ మంత్స్ కోర్సుగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫోర్ మంత్స్ కోర్సులో దాదాపుగా మీకు కౌంట్ అనేది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. మరీ లోగా ఉన్న వాళ్లకు కొంత టైం ఇంకా పట్టే అవకాశం ఉంటుంది. మరి మామూలుగా ఉంటే కనుక ఫోర్ మంత్స్లో ఆల్మోస్ట్ ఇంప్రూవ్ అయిపోతుంది, ఖచ్చితంగా కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి పర్ మంత్ కి ఫోర్ థౌసండ్ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఆ పూర్తి అన్ని కూడా కొరియర్ చార్జెస్ అన్ని కూడా మేమే భరిస్తాం. ఒకేసారి కనుక త్రీ మంత్స్ తీసుకున్న వాళ్ళకి ఫోర్త్ మంత్ కోర్సును మేము ఉచితంగా అందించడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ ఎట్ ఏ టైం తీసుకుంటే కనుక వన్ మంత్ కోర్స్ ఆఫర్ని కూడా ఇస్తున్నాము. Twelve thousand sixteen thousand course twelve థౌసండ్కి అందించేస్తున్నాము. ఎంతో మంది వాడి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు కూడా ఈ వీడియో చూసారు, ఎవరైనా సక్సెస్ అయితే తప్పకుండా మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కామెంట్లో పెట్టండి. అది చూసి ఎంతో మంది కూడా దీనివల్ల ఎంతో కొంత మేలు జరిగితే దాని యొక్క మేలు అనేది మీకు కూడా వస్తుంది. నా వద్ద మెడిసిన్ వాడుకొని రిజల్ట్ పొందిన వాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా మీ కామెంట్ ఏంటో పెట్టండి. దానివల్ల అందరికీ కూడా తెలిసే అవకాశం కూడా ఉంటుంది. చాలా మంది కామెంట్స్ చూస్తూ ఉంటారు, ఆ కామెంట్స్ వల్ల చాలా మంది కూడా ఇంప్రెస్ అవుతూ ఉంటారు కూడా. ఓకే, కాబట్టి మీకు ఇలాంటి సమస్య ఉంటే నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి ఒక అద్భుతమైన ట్రీట్మెంట్ ఒక పద్ధతిలో ఇస్తున్నాము. దీనివల్ల ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. ఈ ట్రీట్మెంట్ మీకు పొందాలి అనుకుంటే కనుక పైన స్క్రోల్ ఉన్నటువంటి నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ సమస్యకు సలహాలని, అదేవిధంగా సూచనలని, మెడిసిన్స్ కూడా మేము అందిస్తాము. ఇంటి వద్ద కూడా ఏమేమి చేసుకుంటే బాగుంటుంది, తింటే త్వరగా ఇంప్రూవ్ అవుతుంది, ఏమేమి తినకుండా ఉండాలి అన్న వాటిని కూడా మీకు క్లియర్ గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM ఛానల్ కలిగిస్తుంది. But no cash on delivery option ఇక్కడ. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా మెడిసిన్ పంపిస్తాము, హండ్రెడ్ పర్సెంట్ పక్కా రిజల్ట్ వస్తుంది. కొన్ని వందల మంది మా వద్ద నుంచి మెడిసిన్ తెప్పించుకొని వాడి ఇప్పుడు ప్రస్తుతానికి చాలా హ్యాపీగా ఒక కొత్త లైఫ్ ను అనుభవిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు కూడా అలాంటి హ్యాపీ లైఫ్ తప్పకుండా మేము అందిస్తాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.